చల్లగాను కంచు మోగినట్టు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పురంబు నొక్క పొలిక నుండు జూడ జూడ రుచుల జాడ వేరయ పురుషులందు పుణ్య పురుషులే వేరయ విశ్వదాభిరామ వినురవేమ. అనగనగా రాగమతి చేల్చునుండు తినగ తినగా వేము తీయనుండు సాధనమున బలము సమకూరు ధరలం విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము విరిగేనేని ఇనుమారు ముమ్మారు కాచి అతకవచ్చు గమ్మరు ఈడు మనసు విరిగేనేని మరగంట నేర్చిన విశ్వదాభిరామ వినురవేమ. ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ ఉదరింపంగా నపకారికి నెపకారము నపమెన్నక సేయువాడ నేర్పరి సుమతి. చీమలు పెట్టిన పుట్టలో పాములకిరువైనట్లు పామాసురుడు తగన్ హేమంబు గూడబెట్టిన భూమీశుల పాలజేరు భూమిలో సుమతి. తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ. తన సంతోషమే స్వర్గము తన దుఃఖమే నరకముండు తథ్యము సుమతి. మా అభినందన చందనాలివే శ్రీమద కవితలి పులకింపంగ రుధిరము సేద్యము కాగా పసిడిని పండించినట్టు మార్గదర్శులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే మా అభినందన చందనాలివే.
ఉపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నాతోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపుమి కుబ్జుండు విశ్వం బలంబలకింపోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండమున్ గలడై మాన్పనుకండు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలదీ దానము గీనము బంపుమా వరుణున్ వదాన్యుతమున్ నిరయంబైన నిబంధమైన ధరణి నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము కో హరుడైనన్ హరి అయినన్ నీరజభవుండభ్యాగతుండైనన్ నౌదెరుగన్ నేరదు నాదు జిహ్వ వినుమా దీవర్య ఋగ్వేయేటికిన్. అలసస్య కృతః విద్య అవిద్యస్య కృతః ధనం అధనస్య కృతః మిత్రం అమిత్రస్య కృతః సుఖం. ధన్యవాదాలు.
భలే అది దుష్ట స్వభావ తాపర్యం. మళ్ళీ మళ్ళీ ఒట్లు పెట్టుకోవడం, నమస్కారాలు చేయడం, ఎదుటి వారికి నచ్చే మాటలు మాట్లాడడం, దొంగ వినయాలు ప్రదర్శించడం పెద్దవాళ్ళ లక్షణం.
కట్టె, కట్టె మీద గిన్నె, గిన్నె మీద లడ్డు. ఏంటిదది?
లవంగం కరెక్టేనారా? కట్టె మీద గిన్నె, మొగ్గ, మొగ్గ గిన్నె. తర్వాత ఇంకేమైంది?
పిల్ల పెత్తనం చేసింది. తల్లిని చంపి పిల్ల పెత్తనం చేసింది.
అంటే అలా తప్పు ఏమి ఉండదు, మంచిగా ఉంటుంది. తల్లిని చంపడం అంటే తప్పు.
వాయిస్ చెప్తారా? తల్లిని చంపి పిల్ల పెత్తనం చేసిందంటరా. ఏంటిదిరా అది?
నిప్పు పోయి అతక.
రాజుగారి తోటలో బోలెడన్ని పూలు పూసేవాళ్ళు కానీ తెంపేటోళ్ళు ఎవరు లేరు.
నక్షత్రాలు.
Correct answer. మించేది మాత్రం నేనే. Correct answer.
ముందుగా అందరికీ నమస్కారం. బండ మీద నూగులెండబోస్తే నాలుక లేని పాము నాక్కొని పోయే.
బార్బర్ కత్తా? ఆహా, ఇది నా నువ్వులా? ఇది నువ్వు కొట్టడం.
బస్సు దిగేటాయన ఏమవుతాడు? బస్సు ఎక్కేటాయనకి బస్సు దిగేటాయన ఏమవుతాడు?
ఎదురవుతాడు.
Correct answer.
ఏమవుతాడు? ఏందిరా?
కింద వెలుగు. Correct answer.
నేను సార్ మంచిగా
పుట్టలేని వాడు గిట్టనేమి గిట్టనేమి చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. Thank you. వాడు గిట్టనేమి గిట్టలోని చెదలు పుట్టలేను చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ.
అదే.